అచ్యుతాపురం సెజ్లో రియాక్టర్ పేలుడు ఘటనకు సంబంధించిన తాజా సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అచ్యుతాపురం పారిశ్రామిక వేడలో ప్రమాదం జరిగినటువంటి ఎసెన్షియా కంపెనీ దగ్గర ఉన్న మనం చూడొచ్చు. ఇదే ప్రమాదం జరిగినటువంటి ప్రాంతం ఇదే. ఈ ఈ కంపెనీ దగ్గరే ప్రమాదం జరిగింది. సరిగ్గా మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి భోజన విరామ సమయంలో చాలా భారీ శబ్దం వచ్చింది. వెంటనే రియాక్టర్ పేలడం, సమీపంలో ఉన్నటువంటి కార్మికులు చాలా మంది పరుగులు తీశారు. మరికొంతమంది బయటికి వచ్చేసారు. ఏం జరిగిందో తెలియని పరిస్థితుల్లో బయటకు వచ్చేసారు. ఈ మొత్తం ప్రాంతం అంతా ఇప్పుడు కొంత పొగ తగ్గడం వల్ల కనిపించింది, లేకపోతే ఈ చుట్టుపక్కలంతా కూడా పొగ పట్టేసింది. చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులంతా కూడా చాలా భయాందోళనకు గురయ్యారు. ఈ ఘటనలో ప్రస్తుతం అయితే మొత్తం ఏడుగురు మృత్యువాత పడ్డారని చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఉన్నారు, సహచర కార్మికులు ఉన్నారు. అలాగే మరొక ఇరవై మంది పైగా గాయపడ్డారు. వారందరినీ సమీపంలో ఉన్నటువంటి అనకాపల్లి ఏరియా ఆసుపత్రి తరలించి వాళ్ళు చికిత్స అందిస్తున్నారు. వారిలో ఎనిమిది మందికి అరవై శాతం పైగా కాలిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అందరి దగ్గర కార్మికులు ఉన్నారు. ఆ సంఘటన జరిగిన సందర్భంలో ఉన్నటువంటి కార్మికులు కూడా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఏమంటారు, అసలు ఏం జరిగింది చెప్పండి.
ఈరోజు ఫార్మా పరిశ్రమలో భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల ఈ పరిశ్రమలో అనేటువంటి ప్రమాదం చోటు చేసుకుంది. భారీ ఎత్తున జరిగినటువంటి ప్రమాదానికి ఉలిక్కిపాటుకు గురై కార్మికులు పరుగులు తీస్తున్నటువంటి పరిస్థితి. పరుగులు తీయడమే కాదు, చుట్టూ ఉన్న గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా భయాందోళనకు గురయ్యారు. తీవ్రమైన కాలుష్యం, పొగలు, దీంతో భయాందోళనకు గురై పరుగులు తీశారు. సుమారుగా పద్దెనిమిది మంది తీవ్రమైన గాయాలు, రక్తపు మడుగుల్లో పరుగులు తీసినా సరే ప్రాణాలు కాపాడుకోలేనటువంటి పరిస్థితి. భద్రతా ప్రమాణాలు పూర్తిగా యాజమాన్యాలు నిర్లక్ష్యం చేయడం వలన ఈ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. భద్రతా ఆడిట్ నిర్వహించండి అని అనేక మార్లు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వరుస ప్రమాదాలకు నిలయంగా ఎస్ఈజెడ్ అచ్యుతాపురంలో జరుగుతూ ఉన్నాయి. దీనికి కేవలం భద్రతా ప్రమాణాలు పట్టించుకోవడం, inspector of factory pollution control board, fire డిపార్ట్మెంట్లు సక్రమంగా ఆడిట్ నిర్వహించకపోవడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. క్షణక్షణం భయాందోళనలో విధులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ పక్కనే ఉన్నటువంటి లాలంకోడూరు, ఎస్ఈజెడ్ కాలనీ, ఈ గ్రామాల్లో ఉన్న ప్రజలు కూడా భయాందోళనతో విధులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. అందుకని ఈ పరిశ్రమ మీద సమగ్రమైన విచారణ చేయండి, క్రిమినల్ చర్యలు తీసుకోండి. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఎంత భారీ ప్రమాదం జరగడం ఇదే ఫస్ట్ టైం. ఎంత భారీ ప్రమాదం, పన్నెండు ఫైర్ స్టేషన్ల నుండి ఫైర్ ఇంజిన్లు వచ్చినా మంటల అదుపు చేయలేనటువంటి పరిస్థితి. వివిధ హాస్పిటల్ నుండి పదిహేను ఆసుపత్రుల వరకు అంబులెన్సులు వచ్చాయి, అయినా అదుపు చేయలేనటువంటి పరిస్థితి. ఇప్పటికే ప్రమాదం జరిగినటువంటి ఘటనలో చనిపోయినటువంటి కార్మికులు పేగులు ఎలాడుతున్నాయి చెట్లకే. అత్యంత బాధాకరమైనటువంటి విషయం, హృదయ విదారకరమైనటువంటి సంఘటన, శవాలు ముక్క ముక్కలైనటువంటి పరిస్థితి. అందుకని దీని మీద విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఈ ప్రమాదంలో ఎంతమంది గాయపడ్డారు? ఆ సమయంలో ఎంతమంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు అక్కడ?
సుమారుగా మూడు వందల మంది విధుల్లో ఉండి ఉంటారనేది సమాచారం. ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏ షిఫ్ట్కి వెళ్ళినటువంటి కార్మికులు ఇంకా విధులు దిగకపోవడం, బీ షిఫ్ట్కి వెళ్తున్నటువంటి కార్మికులు బీ షిఫ్ట్కి వెళ్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ కార్మికులు పడిపోయి అక్కడికక్కడే అస్వస్థకు గురయ్యారు. ఆ సందర్భంలో జరిగినటువంటి ఘటన తీవ్రమైనటువంటి ఒక్కసారిగా జరిగినటువంటి ఘటనతో కార్మికులు అక్కడికక్కడే కుప్పకూలిపోయారనేది కార్మికులు చెప్తున్నటువంటి సమాచారం.
ఏమంటారు మీరు ప్రమాదం?
ఈ ప్రమాదం చూసినట్లయితే చాలా ఘోరాతి ఘోరమైన ప్రమాదం. నిన్న కాక మొన్న ఇక్కడ పక్కనే వసంత కెమికల్ కంపెనీలో ప్రమాదం జరిగింది. దానికంటే ముందు సాహిత్య ఫార్మాలో జరిగింది. ఎస్జెడ్లో కంపెనీల్లో పిట్టల్లాగా కాలిపోతూ ఉన్నారు కార్మికులు. భద్రత అనేది లేకుండా జరుగుతుంది. మా తల్లిదండ్రులందరూ కూడా భూములు ఇచ్చారు. ఇరవై నాలుగు గ్రామాలు మొత్తం పక్కనే ఒక కిలోమీటర్ పక్కనే ఉంది. అదే అదేవిధంగా పక్కన లాలంకోడూరు ఉంది, పక్కన మాటూరు ఉంది, దుప్తూరు ఉంది. ఒక్కసారి పేలడంతో ప్రజలందరూ చాలా ఇబ్బందులు గురయ్యారు, భయాందోళనలు గురయ్యారు. కానీ ఇటువంటి సంఘటనలు జరగకూడదు. జరగకూడవలసిన ఆ ప్రభుత్వం యంత్రంగా అప్పటికప్పుడే చెకప్లు చేయాలి. సేఫ్టీ ఇన్స్పెక్టర్ కానీ అదేవిధంగా లేబర్ అధికారులు కానీ అప్పటికప్పుడే చెకప్లు చేసి వెంటనే ఇటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన అవసరం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం వల్ల ఉంది. ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉంటే ఇటువంటి యాజమాన్యాలపై కఠినంగా శిక్షించినట్లయితే మరోసారి ఇంకో యాజమాన్యం భయపడుతుంది. ఎవరైతే కార్మికులకి భద్రత ఉంటుంది, ఆ ప్రాణాలకి రక్షణ ఉంటుంది. అదేవిధంగా నిర్వాసితులు భూములు ఇచ్చినందుకు మాకు ఇక్కడ ఎస్జెడ్ కాలనీ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఇద్దరు చనిపోయారు. ఈ వీళ్ళకి ఎన్ని కోట్లు వస్తే వీళ్ళు ఆ ప్రాణాలు తీసుకొస్తారు. అలాగని ఒకసారి ఆలోచించాలి. యాజమాన్య లాభాలే పరమానందంగా వ్యవహారం చేస్తానే కార్మికులు భద్రత పట్టించుకోలేని పరిస్థితి.
ఏమంటారు మీరు? ఏం జరిగింది అసలు? ఏమైంది అసలు? ఇక్కడ ఉన్నారు మీరు ఆ సమయానికి? ఈ సమయం మనం చూడొచ్చు, ఇదే ఇదే ప్రమాదం జరిగినటువంటి కర్మాగారం ఇదే. మనం చూడొచ్చు, మొత్తం ఇక్కడంతా పోలీసులు మోహరించారు. ఏ రకమైన ఇబ్బందులు జరగకుండా కోసం లోపలైతే మనకి ఇంచుమించుగా ఒక పన్నెండు ఫైర్ ఇంజిన్లు లోపల ఫైర్ ఫైటింగ్ చేస్తున్నాయి. అయితే చాలా మందిని ఈ ఘటనలో ఉన్నటువంటి వారందరినీ కూడా గాయపడిన వారిని హుటాహుటిన తరలించి వారందరినీ సమీపంలో ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించారు. మనం చూడొచ్చు, మొత్తం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులంతా కూడా ఇక్కడికి వచ్చారు. ప్రస్తుతం అయితే పోలీసులు ఉన్నారు, వారిని అడుగుదాం. ఏమంటారు మీరు? అది ఏం జరిగింది అసలు? సమాచారం, ప్రాథమిక సమాచారం ఏంటి? ఎంతమంది ఎంతమంది జరిగింది?
ఇప్పుడు నేను చెప్పలేను.
ఏం జరిగింది ఏం జరిగిందండి లోపల?
లో లోన ఇప్పుడు నే.
ఎంతమంది వచ్చారు అసలు? లోపల అంబులెన్సులు ఉన్నాయా? లోపల ఫైర్ ఫైటింగ్ జరుగుతుందా? ఏమంటారు? ఇది పోలీసులతో ప్రస్తుతం ఇక్కడికి భద్రతాపరమైన చర్యల కోసం పోలీసులు వచ్చారు. మనం చూడొచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు భయాందోళనతో వచ్చినటువంటి గ్రామస్తులంతా కూడా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులంతా కూడా వచ్చారు. మనం చూడొచ్చు ఈ ఈ సమీపంలో ఉన్నటువంటి గ్రామస్తులు, ఎందుకంటే చాలా మంది ఇక్కడికి వచ్చారు. అలాగే అలాగే కొంతమంది ఉద్యోగులు ఉన్నారు. మీరు ఆ సమయంలో ఉన్నారు ఇక్కడ. ఏమైంది అసలు? ఏమైంది అసలు? ఏం జరిగింది? సౌండ్ ఏమైనా వచ్చిందా?
మా మాది వేరే కంపెనీ సార్, మాది వేరే కంపెనీ సార్.
ఏమైంది? సౌండ్ ఏమైనా వినిపించిందా? ఏం జరిగింది అసలు?
మా మా దగ్గరికి వినబడలేదు. మా పని మీద ఉన్నాం, మాకు తెలియ తెలియదు. ఇప్పుడు తెలుసు మాకు ఇలా జరిగింది.
ఏం జరిగిందని తెలిసింది మీకు?
ఇంక ఇప్పుడు వస్తాను సార్ మేము.
ఏమైంది అసలు?
ఇక్కడ సుమారు రెండు గంటల ప్రాంతంలోనూ ఈ కంపెనీలోను రియాక్టర్ పేలిందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్ ఇక్కడ రావడం జరిగింది. పెద్ద పెద్ద మంటలు, అలజడులు.
సుమారు నాకు తెలిసి అయితే ఒక నూట యాభై మంది గాయాలతో బస్సులలో బస్సులు, ఆటోలలో ఆటోలు, లేదంటే అంబులెన్స్లో తీసుకెళ్లడం జరిగింది. ఇరవై రెండు మంది చనిపోయి చనిపోయారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ ఇటు ఎటువంటి రెస్పాన్స్ లేదు. కంపెనీ తరపు నుంచి కనీసం చిన్న ఇన్ఫర్మేషన్ కూడా బయట రాకుండా మేనేజ్ చేస్తుండ్రు. అసలు ఈ ఫార్మసీ కంపెనీలు ఏం చేద్దాం అనుకుంటున్నారు? జనాలు చింపేద్దాం అనుకుంటున్నారా, లేదంటే జనాలు ప్రాణరక్షణ కాపాడదాం అనుకుంటున్నారా? నాకు అర్థం అవ్వట్లేదు. ఇదే కాదు, గతంలో కూడా చాలా కంపెనీలో జరిగాయి. బ్రాండిక్స్ లో జరిగింది, పోరస్ లో జరిగింది. ఏ కంపెనీలో జరిగినా సరే కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా నాయకులతో కుమ్మ కుమ్మక్క అయిపోయి ఈ కంపెనీ వాళ్ళు
ఎంతమంది ఉంటారు ఈ సంఘటన జరిగిన ఎంతమంది ఉండంటారు? అసలు ఏ సమయానికి జరిగింది అసలు?
రెండున్నర ప్రాంతంలో జరిగింది, రెండు రెండున్నర ప్రాంతంలో జరిగింది. కనీసం ఇన్ఫర్మేషన్ లేదు. ఇరవై రెండు మంది చనిపోతే ఈ కంపెనీ వాళ్ళు నాయకులతో కుమ్మక్క అయిపోయి ఇన్ఫర్మేషన్ లేకుండా చేస్తున్నారు. మా మా ఊరికి సంబంధించింది లేకపోతే మా సామాన్య ప్రజలకు సంబంధించిన మాకు ఇన్ఫర్మేషన్ అడిగితే లోనకు పంపించకుండా మమ్మల్ని పోలీసులతో అడ్డుకొని ఆపడం జరుగుతుంది. ఇంతకన్నా దౌర్జన్యం ఎక్కడా లేదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ఏమంటారు, ఏం జరిగింది అసలు? మీకు తెలిసిన సమాచారం ఏంటి అసలు?
ఇది మాకు తెలిసిన సమాచారం అంటే రెండున్నర కల్లా ఈ ప్రాంతంలో జరిగినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇరవై రెండు మంది చనిపోయి చాలా మంది గాయాలతో ఉన్నారంటే వాళ్ళ పేగుల్లో కూడా చెట్లుకి ఎలాడబడుతున్నాయని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అయితే సంబంధించిన మాకు లోపలికి వెళ్ళిన ఒక ప్రజల చేత మనం ఎన్నుకోబడి మాకు కూడా అవకాశం ఉంటే ఒకసారి పరిశీలించి వస్తామని చేసిన మాకు వీళ్ళు సమాచారం ఇవ్వకపోవడం కూడా పోలీసులు అడ్డుకొని మమ్మల్ని కూడా చాలా దౌర్భాగ్య పరిస్థితి. ఇది ఇప్పటికే దాదాపు ఈ ఎస్ఎస్జెడ్ ఉన్నటువంటి కంపెనీలో దాదాపు నైంటీ నైన్ శాతం ప్రతి కంపెనీలో జరుగుతుంది. మరి కంపెనీ యాజమాన్యం కానీ నాకు సేఫ్టీ కానీ ఏ విధంగా అయితే మరి వీళ్ళు ముందు జాగ్రత్త తీసుకుంటారు అది మాకు అర్థం కావట్లేదు. మరి దీనివల్ల మా భూములు కోల్పోయినప్పుడు కూడా మా ప్రాణాలు కూడా ఈ మధ్యలో కోల్పోవడం జరుగుతుంది ఫార్మాసిటీ కంపెనీల వల్ల. కాబట్టి తక్షణం వీటిపై యాక్షన్ తీసుకొని వెంటనే ఇలాంటి కంపెనీలు కూడా పర్మిషన్లు రద్దు చేయాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నామండి.
ఏమంటారు అసలు ఏం జరిగింది ఇక్కడ? అసలు ఏం జరిగింది అసలు ఈ సమయంలో? మీ స్థానికులు కాబట్టి ఏం జరిగింది? ఏదైనా శబ్దం వచ్చిందా? భయంకరమైన వాతావరణం ఏమైనా ఏర్పడిందా? ఏమంటారు?
రెండు పది ఆ టైంలోని శబ్దం వచ్చిందనేసి అంటున్నారు. అనుకోవడమే, మేము అయితే చూడలేదు, మేము లోకల్గా ఉన్నాం కాబట్టి. కాకపోతే ఏంటంటే కంపెనీ వాళ్ళు ఏంటంటే యాజమాన్యం ఒక ఎప్పుడు కూడా ఒక భద్రతతో ఇక్కడ సేఫ్టీ తీసుకున్నట్లయితే బాగుంటుంది. అలాగే ఇన్ని కంపెనీలు వచ్చినప్పుడు కూడా మాకు హాస్పిటల్ అనేది ప్రొవైడ్ చేయలేదు. ఈ హాస్పిటల్ లేకపోవడం వల్ల ఏదైనా చిన్న చిన్న ప్రమాదం జరిగినా సరే అనకాపల్లి ఎక్కడికో తీసుకెళ్లేటప్పటికి ఈ లోపల మధ్యలో ఏదో జరిగిపోతుంది. అలా కాకుండా ఇంత పెద్ద కంపెనీలో ఫార్మసిటీ అయినప్పటికీ బర్నర్లు సంబంధించి కాలిపోయిన వాళ్ళకి ఏదైనా జరిగినప్పుడు వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వడానికి అనుకూలంగా ఉండడానికి ఒక హాస్పిటల్ పెట్టమని చెప్పాం. అయినా సరే ఎవరూ స్పందించట్లేదు. అంతకుముందు సత్యవతి గారు ఎంపీ గారి నిధులతో ఏదో కడతామని చెప్పేసి శంకుస్థాపన కూడా చేశారు. దాన్ని ఇంకా కార్యరూపం దాల్చట్లేదు.
చూడండి చూడండి
ఈ విధంగా ఏంటంటే.
మనం చూడొచ్చు లోపల ఉన్నటువంటి పరిస్థితికి ఇది ఒక దృశ్యం నిదర్శనం. లోపల ఉన్న పరిస్థితి ఎలా ఉంది?
ఈ విధంగా ఎంత దారుణంగా ఉందన్నది కూడా.
సరిగ్గా రియాక్టర్ పేలిన ప్రాంతం, రియాక్టర్ పేలిన ప్రాంతంలో ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ సమీపంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి కార్మికులు చాలా మంది ఈ రకంగా ప్రమాదానికి గురయ్యారు. అయితే ఇంకా పూర్తిగా రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఏడుగురు మృతి చెందారనేది ప్రాథమికంగా తెలుస్తోంది. సుమారుగా ఇరవై రెండు మంది గాయపడ్డారు. గాయపడిన వారి సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉంది. లోపల చాలా ప్రత్యక్షంగా చూసినటువంటి సాక్షి చాలా మంది చెప్తున్నారు, కార్మికులు చెప్తున్నారు, చాలా హృదయ విదారకంగా ఉంది. ఎందుకంటే ఆ రియాక్టర్ పేలుడు ధాటికి అక్కడ ఉన్నటువంటి కార్మికులు చాలా మంది ఆ మొత్తం గురయ్యారు. వారి భాగాలు కూడా ఛిద్రమైపోయి సమీపంలో ఉన్నటువంటి చెట్ల దగ్గర పడిపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే లోపలికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. మొత్తం అంతా కూడా ఆ పోలీస్ సంబంధించినటువంటి భద్రతా దళాలు ఉన్నాయి. మొత్తం అంతా కూడా ఏ విధంగా కూడా లోపలికి వెళ్ళేటువంటి పరిస్థితి అయితే లేదు. ప్రస్తుతం అయితే కార్మికులు, అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కర్మాగారాలు చెందినటువంటి కార్మికులు, అలాగే సమీపంలో ఉన్నటువంటి గ్రామస్తులంతా కూడా ఇక్కడ చేరుకున్నారు. మనం చూడొచ్చు, ఇంకా అంబులెన్సులు వెళ్తున్నాయి లోపలికి. ఎందుకంటే ఇంకా క్షతగాత్రులు ఉన్నారు. సంఘటన జరిగిన ప్రాంతంలో మరికొంతమంది క్షతగాత్రులు ఇంకా ఉన్నారనే సమాచారం ఉంది. అందుకే వారిని తీసుకురావడానికి లోపలికి అంబులెన్స్ వెళ్తోంది. సుమారుగా పన్నెండు ఫైర్ ఇంజన్లు లోపల సహాయ కార్యక్రమాల్లో పనిచేస్తున్నాయి. అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు, ఈ సమీపంలో ఉన్నటువంటి నిర్వాసిత ప్రాంతాల వారంతా కూడా వచ్చారు. ఇతర కంపెనీలు ఈ పక్కనే ఉన్నటువంటి, ఎందుకంటే ఇదంతా పారిశ్రామిక వాడ, ఈ పారిశ్రామిక వాడలో ఇతర చోట ఉన్నటువంటి మొత్తం కార్మికులంతా కూడా ఇక్కడికి చేరారు. కానీ చాలా బాధాకర విషయం, ముఖ్యంగా అంతా కూడా చాలా బాధపడుతున్నారు. రెండు గంటల సమయంలో ఒక భారీ శబ్దం వచ్చింది. ఆ శబ్దం రావడం ఇక్కడి నుంచే చాలా మంది పరిగెట్టుకుంటూ బయటకు వచ్చినటువంటి పరిస్థితి. కానీ ఈ లోపలనే అంబులెన్సులు ఇక్కడ చేరుకున్నాయి. మరోవైపు అగ్నిమాపక వాహనాలు చేరుకున్నాయి. మొత్తం అంతా ప్రస్తుతం ఇంకా కొంత సహాయక కార్యక్రమాలు సాగుతున్నాయి. అయితే స్పష్టమైన సమాచారం మాకు ఇంకా లేదు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని, ఒక ఆవేదనని ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, సహచర కార్మికులు వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే వీరందరికీ కూడా వారు స్నేహితులుగానో బంధువులుగానో బాధితులు చాలా మంది వీరందరికీ సంబంధం ఉన్నవారు. ఏ రకమైన సమాచారం లోపల నుంచి మాకు తెలియడం లేదనేటువంటి ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికైతే మాత్రం ఏడుగురు మృతి చెందారు, ఇద్దరు మార్గ మధ్యలో మృతి చెందారు, ఐదుగురు సంఘటనా ప్రాంతంలో మృతి చెందిన పరిస్థితి ఉంది. మరోవైపు ఇరవై రెండు మంది తీవ్రంగా గాయపడినటువంటి పరిస్థితి ఉంది. వారందరినీ కూడా దగ్గరలో ఉన్నటువంటి అనకాపల్లి చెందినటువంటి ఆసుపత్రికి తరలించారు. మనం చూడొచ్చు, మొత్తం కంపెనీ దగ్గర కర్మాగారం ప్రధాన ద్వారం దగ్గర మనం ఉన్నాం. మొత్తం మీద పోలీస్ భద్రతా వలయం మధ్య ఉంది. కార్మికులు కానీ ఎవరు కూడా లోపలికి వెళ్ళలే వెళ్ళలేని పరిస్థితి మనం చూడొచ్చు. మరిన్ని అంబులెన్సులు లోపలికి వస్తున్నాయి. అలాగే ఎన్డీఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ దళాలు కూడా చేరుకుంటున్నాయి సంఘటనా ప్రాంతానికి.
మనం చూస్తున్నాం ఎన్డీఆర్ఎఫ్ దళాలు లోపలికి వెళ్తున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ దళం ఒకటి లోపలికి వెళ్తోంది. ఎందుకంటే ఇంకా రెస్క్యూ ఆపరేషన్ జరగాల్సిన అవసరం ఉంది. సంఘటన ప్రాంతం దగ్గరికి ఎన్డీఆర్ఎఫ్ దళాలు కూడా తరలించే లోపలికి ఏమైందంటే ఏమంటారు ఏమంటారు చెప్పండి.
ఎన్డీఆర్ఎఫ్ కూడా వచ్చింది. ఇప్పటి వరకు విశాఖ జిల్లాలో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వచ్చి ఫార్మా పరిశ్రమల్లో కంట్రోల్ చేసినటువంటి పరిస్థితి లేదు. కానీ ఈ రోజు వచ్చింది అంటే ఇది చాలా భారీ ప్రమాదం. అందుకని దీని మీద రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విచారణ చేయండి, చర్యలు తీసుకోండి. ఇలాంటి భద్రతా ప్రమాణాలు పాటించకుండా కార్మికుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.
ప్రస్తుతం అయితే ఎన్డీఆర్ఎఫ్ దళాలు కూడా సంఘటనా ప్రాంతాన్ని చేరుకున్నాయి. ప్రస్తుతం ఇటు విశాఖపట్నం, అనకాపల్లి ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అగ్నిమాపక వాహనాలు, మరోవైపు రెవెన్యూ సిబ్బంది ఉన్నారు, పోలీసులు ఉన్నారు, ఎన్డీఆర్ఎఫ్ దళాలు కూడా చేరుకునే సంఘటనా ప్రాంతాన్ని వెళ్ళి, ఎందుకంటే రియాక్టర్ పేలిన ప్రాంతం దగ్గర ఇంకా క్షతగాత్రులు చాలా మంది ఉంటారనేటువంటి ఒక అభిప్రాయాన్ని సహాయక చర్యలు చేస్తున్న అధికారులు వ్యక్తం చేస్తున్నారు. అలాగే అనకాపల్లి జిల్లా కలెక్టర్, ఎస్పీ అంతా కూడా ఇక్కడే ఉన్నారు, ఉన్నతాధికారులు అంతా ఇక్కడే ఉన్నారు. మరోవైపు సచివాలయం నుంచి హోంమంత్రి వంగలపూడి అనిత సమీక్ష జరుపుతున్నారు. ఈ నిరంతరం ఏదైనా ప్రభుత్వం నుంచి అవసరమైనటువంటి అన్ని అవసరాన్ని కూడా ప్రభుత్వం సమకూరుస్తున్నటువంటి భరోసాను ఇక్కడ ఉన్న అధికారులు వ్యక్తం చేశారు. పూర్తిగా ప్రస్తుతం అయితే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మరికొంతమంది క్షతగాత్రుల సంఖ్య పెరిగేటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, అనకాపల్లి జిల్లా.